హెచ్ఐవి అనేటటువంటి ఈ వ్యాధి భారతదేశంలో ఈ వ్యాధిపై ఉన్నటువంటి స్టిగ్మా మూలంగా, అంటే ఈ వ్యాధి ఉంటే ఎక్కడ ప్రజలు వారిని తక్కువగా చూస్తారో అన్నటువంటి ఒక షైనెస్కి ఫీల్ అయిపోయి వ్యాధి ఉన్నప్పుడు కూడా వైద్యం చేసుకోకుండా సంవత్సరాల తరబడి గడిపిస్తారండి. కొందరైతే ఏం చేస్తారంటే హెచ్ఐవి తాలూకా పారామీటర్స్ అంటాం మేము, అంటే ఎంత వైరల్ లోడ్ ఉంది, ఎంత సిడి ఫోర్ ఉంది, ఆ టెస్ట్ కూడా చేయించుకోరు. రెండోది ఏంటి, హెచ్ఐవి వన్ ఉందా వాళ్ళలో, టూ ఉందా వాళ్ళలోనా, హెచ్ఐవి వన్లో ఏ ఉందా, బి ఉందా, సి ఉందా, సబ్ టైప్స్ కూడా ఆలోచన చేయరు. రెండోది, మన దేశంలో ఈవేళ వరకు కూడా హెచ్ఐవి అనేటటువంటి సబ్జెక్ట్ మీద డాక్టర్లలో కూడా తగినటువంటి ఎంకరేజ్మెంట్ లేదు, అంటే క్యూరియాసిటీ లేదు. ఎంతసేపు ఎప్పుడో ముప్పై ఏళ్ల క్రితం ఉన్నటువంటి ఆ పద్ధతులను ఇప్పటిగా ఆలోచించుకుంటూ ఏముంది హెచ్ఐవి వస్తే ఏఆర్టీ వాడుకోండి అని చెప్పినటువంటి ఆ ఇన్ఫర్మేషన్ ఎక్కువ మాకు వస్తుంటుంది. ఈ కారణం వల్ల ఏమవుతుందంటే ఎప్పుడైతే హెచ్ఐవి ఉన్నప్పుడు కూడా పట్టించుకోకుండా సిడి ఫోర్ కణాలు ఆరోగ్యవంతులకి ఐదు వందల నుంచి పదిహేను వందలు పర్ క్యూబిక్ మిల్లీమీటర్ ఉండాలి. అలాంటిది సిడి ఫోర్ కణాలు వంద పడిపోయినంత వరకు కూడా పట్టించుకోరు. ఆ పరిస్థితుల్లో ఏం జరుగుద్దంటే వైరల్ లోడ్ కొందరు లక్షల్లో పెరిగిపోతుంది. పెరిగిపోతున్నప్పుడు ఈ వైరస్ ప్రభావం వల్ల రక్తనాళాల్లో గడ్డలు కట్టి యంగ్ పీపుల్ అండి, అంటే ఇరవై ఐదు ఏళ్ళకే ఇరవై ఆరు ఏళ్ళకే heart attack రావడం, హెచ్ఐవి లేని వారికంటే రమారమి రెండు పాయింట్ ఐదు రెట్లు ఎక్కువగా హెచ్ఐవి ఉన్నవారిలో హార్ట్ అటాక్స్ ఇటీవల కాలంలో ప్రపంచవ్యాప్తంగా ఐడెంటిఫై అవుతున్నాయి. భారతదేశంలో కూడా అనేక మంది యువతలో హెచ్ఐవి మూలంగా heart attack రావడము, లేదా కార్డియోమయోపతి, గుండె పొంగిపోవడము, లేదా గుండె జబ్బులు, విపరీతమైనటువంటి ఆయాసం, నీరసము, నాలుగు మెట్లెక్కలేకపోవడము, ఇదంతా కారణం ఏంటంటే అశ్రద్ధ, మాకేం కాదనుకోవడం. మరికొందరు ఏం చేస్తారు, పొడుగులు వేసుకొని పసర్లు వేసుకొని, ఇంకా ఈ మధ్య వింటున్నాను నేను, తాయెత్తు కట్టించుకొని, హెచ్ఐవి ఉందని తెలిసినప్పుడు కూడా తాయెత్తు కట్టించుకొని టైం వేస్ట్ చేసినటువంటి వారిలో ఇమ్యూనిటీ పూర్తిగా పడిపోయి, అంటే వ్యాధులపైన పోరాడే శక్తి ఎప్పుడైతే తగ్గిపోయిందో ఆ వ్యక్తికి ఆ శరీరం పైన అనేక రకాలైనటువంటి అవకాశవాద వ్యాధులు, cytomegalovirus, toxoplasmosis, cryptococcal meningitis, oral candidiasis, tuberculosis, ఇలా ఎన్నో వ్యాధులు దాడి చేసినందువల్ల వీటికి తోడు హెచ్ఐవికి వాడుతున్నటువంటి కొందరు మందులు కూడా శ్రద్ధ లేకుండా రోజు ఎవరేసుకుంటారంటే మందులని చెప్పి నాలుగు రోజులు వాడి మూడు రోజులు మానేయడం, లేదా ప్రయాణాల్లో ఉన్నానండి అని మానేయడం. దీనివల్ల ఏమవుతుందంటే ఏఆర్టీ యొక్క శక్తి తగ్గిపోయి ఏఆర్టీ మందులకి రెసిస్టెన్స్ వచ్చి ఆ పరిస్థితుల్లో అటువంటి యువకుల్లో ఈ హార్ట్ అటాక్స్ హెచ్చవుతున్నాయి.